మందు వరి మొక్కకి ఎటువంటి హాని కాదండి. జనరల్గా 2 సార్లు 3 సార్లు మీరు కొట్టే కలుపు మందుల వల్ల మొక్క ఎర్రబడటము, ఎదుగుదల మీద ఎఫెక్ట్ పడటం అనేది జరుగుతూ ఉంది. ఈ Baloric అనేది మనం పిచికారి చేసేటప్పుడు మొక్క ఏ రంగు అయితే ఉంటుందో, పచ్చగా ఉంటుందో అదే పచ్చదనంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అదే పచ్చదనంతో ఉండి మొక్క ఎదుగుదల మీద ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా మొక్క బాగుంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని కలుపుల మీద పనిచేస్తుంది కాబట్టి Baloric అనేది ప్రతి ఒక్క రైతు తీసుకొని 10 రోజులకి ఖచ్చితంగా పిచికారి చేసి అన్ని కలుపులు కంట్రోల్ చేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తా ఉన్నాము. సో ఇక్కడ మనం రాయగూడెంలో ఉన్నామండి. రాయగూడెంలో మనం ఒక పొలంలో Baloric అనేది, అంటే Baloric అనేది ఈ సంవత్సరమే ఇచ్చాం కాబట్టి దాని పనితనం ఏంటో రైతుకు చూపించాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ డెమో చేసాము. ఇక్కడ డెమో చేసిన 12 రోజుల ఫీల్డ్ అండి ఇది. ఈ 12 రోజులకి అన్ని కలుపులు పోయి ఒక వరి మొక్క తప్ప అన్ని కలుపులు కంట్రోల్ అయిపోయినాయి. కాబట్టి మీరు కూడా చూడండి, ఏ కలుపులు లేకుండా ఒక వరి మొక్క తప్ప ఏది లేదండి. ఎదజల్లుకున్న పద్ధతిలో Baloric అనేది ఒక వరము. పంట దశ వచ్చేసి 25 రోజులు. అంటే మన డెమో ఇచ్చిన ప్లాట్ ఇదంతా ఒకటే ప్లాటే. మనం ఒక పక్క డెమో 10 రోజులకి ఇచ్చాము. అంటే ఇప్పుడు పంట స్టేజ్ వచ్చేసి 25 రోజులు. 20 రోజులకి ఎన్ని కలుపులు వచ్చినా చూడండి కొట్టకపోతే. ఇది ఏ మందు కలుపు మందు కొట్టలేదు. సో ఫస్ట్లో చూపించిన దాంట్లో Baloric అనే మందు కొట్టాము. ఇక్కడ కొట్టలేదు కాబట్టి ఎన్ని రకాల కలుపులు వచ్చినాయి. ఇక్కడ ఒకసారి కలుపు ముదిరిన తర్వాత అన్ని కలుపుల మీద పనిచేసే మందులు లేవు కాబట్టి స్టార్టింగ్లోనే 10 రోజులకే మీరు కనుక Baloric కొట్టుకుంటే.